కోస్తాంధ్రకు ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. దీంతో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తాంధ్రలో వరదలు కురుస్తాయని, అలాగే రాబోయే మూడు రోజులు తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఆస్కారం ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. అల్పపీడన ప్రభావంతో గురువారం, శుక్రవారం కోస్తాంధ్రలో అక్కడక్కడా ఉరుములు, మెరుపులతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని విశాఖపట్నం వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలను ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. దీనికి అనుబంధంగా ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని తెలిపింది. కోస్తా తీరం వెంట గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగం గాలులతో సముద్రం అల్లకల్లోలంగా ఉండనుంది. రెండు రోజుల పాటు కోస్తా తీర ప్రాంత మత్స్యకారులెవరూ వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరించారు. గత ఇరవై నాలుగు గంటల్లో వర రామచంద్రాపురంలో ఆరు సెంటీమీటర్లు, పోలవరం, పాడేరులో ఐదు, ప్రత్తిపాడు, పెద్దాపురంలో నాలుగు, చింతపల్లి, కుక్కనూరు, అమలాపురం, తాడేపల్లిగూడెం, కూనవరం, భీమడోలులో మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.